అధిక ధరల హద్దు లేదు, అధిక ధరల హద్దు లేదు. తగ్గించాలి పెట్రోల్ వంట గ్యాస్ ధరలను. మోడీ ప్రభుత్వం పెంచిన పెట్రోల్ వంట గ్యాస్ ధరలను, మోడీ ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ ధరలను, మోడీ ప్రభుత్వం పెంచిన.
ప్రభుత్వం ఇటీవల పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని ఈరోజు ప్రజాపంథా ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ బస్టాండ్ సెంటర్లో నిరసన కార్యక్రమం తెలవడం జరిగింది. మనతోటి ప్రజాపంథా నాయకులు ఉన్నారు.
కేంద్రంలోని మోడీ సర్కార్ పేద సామాన్య ప్రజానికంపై ఆర్థిక భారాలు మోపింది. ముఖ్యంగా వంట గ్యాసు ధర ఒకేసారి యాభై రూపాయలు పెంచింది. డీజిల్ ధర, పెట్రోల్ ధర రెండు రూపాయలు పెంచింది. దీంతో ఒక దేశవ్యాప్తంగా వంట గ్యాసు ధరల పెంపుతోనే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పేద సామాన్య మధ్యతరగతి ప్రజానికం మీద మోపబడతా ఉంది. ఇది మోడీ దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అన్ని రకాల ధరలు తగ్గిస్తానని చెప్పి ఆ హామీ ఇచ్చిన మోడీ పదకొండు సంవత్సరాల నుంచి ధరలు పెరగటమే తప్ప తగ్గటం అనేది లేదు. ఇది సామాన్య ప్రజల్ని వాళ్ళ జేబుల్ని లూటీ చేసే చర్య. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆయిల్ కంపెనీలకు లాభాల పంట పండటానికి, ఆ ఆయిల్ కంపెనీల కార్పొరేట్ కంపెనీలకు లాభాలు పెంచడానికి సామాన్య ప్రజలపై భారం మోపుతున్న మోడీ సర్కార్ తీరును ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా నిరసించాలని, ఈ ధరలు తగ్గే వరకు ఈ పోరాటంలో మీరంతా కలిసి రావాలని చెప్పి మేము ప్రజానికానికి మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఉందని, పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని, లేని యెడల రాబోయే రోజుల్లో ప్రజాపంథా ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలను, ధర్నాలను, రస్తారోకోలు చేస్తామని వీళ్ళు తెలపడం జరుగుతుంది. Mohammed Ameer, A V news, Thorrur.